Macherla పట్టణంలోని వైసిపి కార్యాలయంలో వైసీపీ నాయకులు రావెల కిషోర్ బాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంలో ఆయన మాట్లాడుతూ రాబోయే ఎన్నికలు చాలా ప్రధానమైనవని, దోపిడీకి పాల్పడి పేదవాళ్లను పేదవాళ్లుగానే ఉంచేవారికి, పేదలకు మంచి చేసి పేదల అభ్యున్నతి కోసం పాల్పడిన వారికి మధ్య ఎన్నికలు జరుగుతున్నాయని, ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకం అందని కుటుంబం అంటూ లేదని అన్నారు. జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో పేదవారి కోసం మాత్రమే అని అన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ పార్టీ విజయం సాధించబోతుందని ధీమా వ్యక్తం చేశారు. స్థానిక వైసీపీ నాయకులు ప్రజాపక్షాన ఉన్నారని, కనుక మరలా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపించుకోవాల్సిన అవసరం ఈ ప్రాంతానికి ఎంతైనా ఉందని అన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలుపునకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలు కలిసి రావాలని కోరారు. కూటమి సభ్యులు వైసీపీని ఓడించేందుకు ఎన్నో రకాల అబద్ధాలకు పాల్పడుతున్నారని అన్నారు. ల్యాండ్ టైటిలింగ్ అనే అంశం మొదటిగా ప్రవేశపెట్టిందే బీజేపీ అని, కూటమిలో ఉన్న మరొక పార్టీ తెలుగుదేశం దాన్ని వ్యతిరేకించడం ఇది ప్రజల్ని మోసం చేయడం లాంటిదేనని అన్నారు. ప్రజల పక్షాన ఉండే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అటు ఎంపీ అనిల్ కుమార్ యాదవ్లను ఓటు వేసి అఖండమైన మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
మోసాలతో చేసే రాజకీయ కుట్ర, అమలు కానటువంటి, అమలు చేయలేనటువంటి, అసాధ్యమైనటువంటి స్కీముల్ని తీసుకొచ్చి ఆదాయానికి 10 రెట్లు మించి ఉన్నటువంటి వ్యయంతో కూడినటువంటి స్కీములు తీసుకొచ్చి వాళ్ళ అబద్ధాలతో ప్రజలను మోసం చేయాలని చూస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీలని ఓడించి వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి మరొకసారి తెలియచేస్తూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మంచి సౌమ్యుడు. ఈ పేద వర్గాల గురించి ఎప్పుడు కూడా ఎవరు కూడా ఆలోచించలేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ఎజెండానే పేదవాడు. ఆయన మేనిఫెస్టో చూస్తే పేదవాళ్ళ చుట్టే తిరుగుతూ ఉంటుంది మేనిఫెస్టో అంతా కూడా, ఎన్నికల మేనిఫెస్టో. ఆయన ఆశయం, ఆదర్శం పేదవారిని ఏ విధంగా ఆదుకోవాలి, ఎక్కువను చేర్చుకోవాలి, వాళ్ళ రాజకీయ, ఆర్థిక, సామాజిక అభ్యున్నతికి ఏ విధంగా కృషి చేయాలనేటువంటి తపన తప్ప మరొకటి కనిపించదు. ఒక ఉదాహరణకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చిందేమో భారతీయ జనతా పార్టీ, కేంద్ర ప్రభుత్వం. అది అమలు చేయడానికి ప్రయత్నం చేస్తుంది వైసీపీ పార్టీ, కేంద్ర ప్రభుత్వం చెప్పిన ఆదేశాల మేరకు. ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు ఏమంటాడు, మేము అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామట. అంటే ప్రజల్ని పిచ్చివాళ్లగా చేస్తూ, అమాయకులుగా చేస్తూ, వాళ్ళ అమాయకత్వాన్ని వాళ్ళ జరగబోయే ఎన్నికలు ఇంతవరకు జరిగినటువంటి ఎన్నికలు ఒక ఎత్తు అయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు జరగబోయే ఎన్నికలు ఒక విశిష్టతతో కూడినటువంటి ఎన్నికలు. ఎందుకు ప్రత్యేకం అంటే, ఈ ఎన్నికలు రెండు ప్రధాన వర్గాల మధ్య ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఒక వర్గం ఈ వ్యవస్థల్ని దోపిడీ చేసి సంపదను దోచుకొని పేదవాళ్ళని పేదవాళ్ళుగా ఉంచేసి పాలకులు మాత్రమే సంపదనంతా దోచుకుని ధనికులైనటువంటి పెత్తందారి వర్గం ప్రజల్ని పట్టి పీడించి.